మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా స్థాయిని పెంచిన దర్శకులలో Rajamouli Rajamouli మొదటి స్థానంలో ఉంటే Sukumar, సందీప్ రెడ్డి వంగ Sukumar, సందీప్ రెడ్డి వాంగ లు ఆయన తర్వాత స్థానంలో ఉంటారు. నిజానికి వీరు ముగ్గురు కలిసి Telugu సినిమాని పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్లారు. ఇక వీళ్లు ఇండియాలోనే స్టార్ డైరెక్టర్లుగా గుర్తింపు పొందుతున్నారు. ఇక వీళ్లతో సినిమా చేయడానికి ఇండియాలో ఉన్న ప్రతి హీరో కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఇక అందులో భాగంగానే రీసెంట్ గా సందీప్ అనిమల్ సినిమాతో భారీ సక్సెస్ ని అందుకున్నాడు. ఇక దీంతో Bollywood హీరోలు Bollywood Heroes సందీప్ తో ఒక సినిమా చేయాలని చూస్తున్నారు. కానీ ఆయన మాత్రం ప్రభాస్ తో ఇప్పుడు Spirit Spirit అనే సినిమాని స్టార్ట్ చేశాడు. ఇక ఈ సినిమా పూర్తి అయిన తర్వాత అల్లు అర్జున్ తో సినిమా చేయడానికి కమిట్ అయ్యాడు. ఇక ఇలాంటి క్రమంలోనే మన దర్శకులు Bollywood హీరోలని పట్టించుకోకపోవడానికి గల కారణం ఏంటి అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. అయితే మన దగ్గరే స్టార్ హీరోలు ఉన్నప్పుడు మళ్లీ Bollywood హీరోలతో సినిమాలు చేయడం ఎందుకు అని మనవాళ్లు Bollywood హీరోలని పట్టించుకోవట్లేదు. అందుకే Rajamouli, Sukumar లాంటి స్టార్ డైరెక్టర్లు కూడా Bollywood హీరోలతో సినిమాలు చేయడం లేదు. Sandeep Vanga Animal cinema Animal movie కోసం రణబీర్ కపూర్ ని తీసుకున్నప్పటికీ అది మొదట మహేష్ బాబుతో చేయాలనుకున్నాడు. ఆయన రిజెక్ట్ చేస్తే అప్పుడు రణబీర్ దగ్గరికి వెళ్ళింది. అంతే తప్ప మహేష్ బాబు చేస్తానంటే మహేష్ బాబుతోనే చేసేవాడు. ఒకప్పుడు మనల్ని పట్టించుకోని Bollywood హీరోలు ఇప్పుడు మన డైరెక్టర్ల కోసం ఎదురు చూడటం అనేది నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.